రేయ్ మూడు రోజుల్లో పది కోట్లు రా ఇప్పుడు ఏం చేద్దాం రా రేయ్ నేను మాత్రం అర్జెంటు గారు అడర్జెంట్ రా అంటే ఓ డప్పుల నుంచి చేద్దామని కాదు భయ్యా నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా రే ఇన్ తీజిగా పది కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా కిడ్నాప్ లో చేద్దాం కరెక్ట్ అయిన అనుష్క సమంత ఇలియానా కాజల్ మనకి ఎంత మంది మరి సడన్ గా మీ ఓనర్ కూడా వస్తే బాబు వాడు వచ్చే ఛాన్సే లేదురా ఎందుకంటే వాడు యూఎస్ లో ఇప్పుడే లేచింటాడు మీరు ఎంజాయ్ ఎంజాయ్ అవుట్ స్కర్ట్స్ లో దొరికింది కాల్ టాక్సీ కనపడటం లేదు కాల్స్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు సార్ అంటే కిడ్నాపర్స్ ఇద్దరు అన్నమాట ముగ్గురు కాల్ టాక్సీకి శృతి కార్ డ్రైవర్లు ఇద్దరు ఉండాలి అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి అక్కడి దాకా శృతి కార్ లో అక్కడి నుంచి టాక్సీలో షిఫ్ట్ చేసి ఉండాలి ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ప్లీజ్ ఏదో ఒకటి చేయండి ఏంటి ఏదో చేయమంటున్నారు నేను చేస్తాను ఏంటి ఐ మీన్ కేసు వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ అంటున్నాను మీరు శృతి వాళ్ళ సిస్టరా అమ్మది నమ్మ బతాయో సారీ మదర్ సారీ ఎందుకండి థ్యాంక్స్ చెప్పాలి కానీ మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం కదా మీకెలా తెలుసు చెప్తే తెలుసుకునేవాడు పోలీస్ అడగకుండానే చెప్పేవాడు డిటెక్టివ్ ఐఎమ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే మారుకున్నాను ఓకే మీ పేరేంటి డిటెక్టివ్ కదా మీరే చెప్పండి సెట్ అయ్యరా మొహంలో లక్ష్మి కళ కనిపిస్తుంది మహాలక్ష్మి అయ్యి బాబు సిగ్గే జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఓ పిక్ ఏది పిక్క ఎందుకు పట్టుకోవడానికి ఎందుకంటారేంటండి వాట్ నాన్ సెన్స్ పిక్క ఏంటి ఐ మీన్ పిక్ అంటే పిక్చర్ ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి ఫోటో అని కదా లవ్లీ మొనాలిస్ ఎలా ఉంది హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గ్యాస్ క్రియేట్ చేస్తారు అట్లాగానే పోలీస్ కేసు అయిందనుకోండి పబ్లిక్ అవుతాం అందుకే మిమ్మల్ని యుఎస్ నుంచి పిలిపించాం మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు అదేనండి బాగా చెప్పారని ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది ఏజ్ ట్వంటీ ఫైవ్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ హైట్ ఫైవ్ ఫైవ్ తొప్పులో పూలు పెట్టుకుంది కప్పులో కాసు పెట్టుకుంది బ్లూ కలర్ శారీ బ్లాక్ కలర్ బ్లౌజ్ తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది అది పుట్టు మచ్చ కాదు పిట్టు మచ్చ కవర్ చేసుకుంది ఎమ్ రైట్ అయ్యి బాబాయ్ ఎవరండి తను అన్ని ఇలా చెప్పేస్తున్నారు ఎలా చూసి చెప్పేవాళ్ళు ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి అడగండి ఇస్తాను తర్వాత అన్నయ్య గారు ఏం చేస్తుంటారు కేసు కి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా డిటెక్టివ్స్ ఎలాగే అడుగుతారు మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకు వస్తాయి వాళ్ళు డిమాండ్స్ ఏంటి పది కోట్లు అడుగుతున్నారు ఎవరి నేనే అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా నేనైతే ఏం చేసేవాడో చెప్పాను ఐ థింక్ యూ గాట్ ఇట్ హలో ఓ గ్యాప్ వచ్చింది కదా ఐ మీన్ మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా ఓకే మీరే వరీ అవ్వద్ మీ బరువంతా నా పుజాన్ మీద తీసుకుంటాం మోస్తూనే ఉంటా ఎక్స్క్యూజ్ మీ ఫోన్ నెంబర్ ఓ కావాలా అప్డేట్ చేసుకో థ్యాంక్ యూ టచ్ లో ఉంటా ఫోన్ లోనేనా ఐ మీన్ అన్ని ఫోన్ లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులు వాట్సాప్ ఉందిగా అది వాడు రెండి మ్యాన్ ఆన్ ఎఫై సూపర్ జిప్ ఏ బా నేర్పించదురా ఏమో నిడిపిస్తదిరా ఏమ అనుకురా కానీ అన్నాలో మంచి లవర్ బాయ్ ఉన్నాడురా ఓన్రా రే్ నోట్ చెస్తున్నా నాకేం తెలీదు ఈ ఫ్లాట్ కూడా నాది కాదు ఈ రే నాకేం సార్ నాది కాదు వాడిది మనది కాదు ఆయనది వచ్చాడా వచ్చాడా అంటావేంట్రా చచ్చాడా అన్నట్టు అసలు ఇక్కడ ఎందుకున్నారా ఎందుకున్నారా ఎందుకున్నాం రా ఎందుకు నన్ను అడుగుతారు ఏంట్రా మీరు ఏదో ఒకటి చెప్పండి ఏం చెప్పాలరా ఎందుకున్నారా ఏదో ఒకటి చెప్పండి అసలు ఎవరురా వీళ్ళు అర్థమైంది సంథింగ్ ఇస్ రాంగ్ అయితే ఏం తెలీదు రోహి ఏం తెలీదు అంటే సంథింగ్ అన్నారు కదా సార్ అందుకనే అనుకున్నారు సార్ నిజం చెప్పండిరా రా అసలు ఏం జరుగుతుంది వీళ్ళు ఎవరు సార్ వాడేమో కుకింగ్ వీడేమో క్లీనింగ్ సార్ మీరు వస్తున్నారని తెలిసి నేను వస్తానని మీకెలా తెలుసురా అయ్యో ఫోన్ చేయలేదా సార్ చేశారనుకున్నాను సార్ అనుకున్నావా ఫోన్ చేశానని అనుకున్నావా అవును సార్ అనుకోవటం ఏంట్రా మరి ఆ ముఖం ముందు ఎందుకు చెప్పలేదురా మిమ్మల్ని చూసి భయమేసింది సార్ రిగిన డైనా బాటిల్స్ రాను ఒక రాయకుండా వస్తాడని అలాగే అనారా ఇప్పుడు అమ్మని చూడలేకపోతే లేకపోతే మొత్తం ఆడ పట్టలు మరి పది కోట్లు అసేపడ రూమ్ లోకి వెళ్ళి మేనేజ్ చేద్దాం. ఈ లోపల మందు పూస్ పడుకో పెడతాం. ఆ తర్వాత అమ్మని ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేసేద్దాం. ఏయ్ ఆ వస్త్ర ఇదేంట్రా బాబు మాట్లాడితే ఉంటమాట అన్నా నీ దండం పెడతావన్నా వన్నా నా మాట వేను తప్పున కరెక్ట్ గా చేయాలి తప్పున తప్పులా చేస్తే చెడిపోతుంది. మన టార్గెట్ ఇది కాదు పది కోట్లు. ఓకే సార్ నాకు మందు కావాలని నీకు ఎందుకు అనిపించింది రాజు నా పేరు విజు సార్ ఇజ్జు ఇజ్జు అని పిలిస్తే కుక్కని పిలుస్తున్నట్టుంది అబ్బా దానికి బాధ ఎందుకురా నువ్వు నా కుక్కవే కదరా పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు అరే కుక్కు నేను కదా సార్ నువ్వు కాదని తెలిసలేవా సారీ సార్ అరే కుక్కు నువ్వు ఏ కూర బాగా చేస్తావురా పంది కూర బాగా చేస్తా సార్ తప్పులేదురా ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది పంది కూరే ఉండు హలో ఎస్ నేను ఏ సిపిన్ తెలుసులేవయ్యా ఏంటి ఎక్కడున్నావు జ్యోతిర్షిమిట్లోనేనా నేను నా ఇంట్లో ఉన్నాను గుడ్ బాయ్ లూస్ ఏమైనా దొరికాయ ఎంత ఈజీగా అడిగావయ్యా లూస్ అంటే మేము ఏమన్నా చూసానుకున్నావండి దొరకటానికి పైగా అయితే కిడ్నాపింగ్ కేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నావు అన్నానండి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా అన్నాను ఇప్పుడు సిక్స్ అవర్స్ కదయింది అయింది అనదర్ ఎయిటీన్ అవర్స్ మోర్ తటా ఆల్రెడీ ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ టీసీ ఇమిడియెంట్గా తృప్తినే కాదు వాళ్ళ అమ్మను కూడా క్యాచ్ చేస్తాను డోంట్ వరీ ఓకే మీరు ఎక్కడికి రా సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకున్నాను వెళ్తున్నా సార్ ఫ్యూచర్ ప్లాన్స్ లేదు సార్ అది మీకు హాఫ్ బాయిల్ కావాలో ఫుల్ బాయిల్ కావాలని ఆలోచిస్తున్నాం ఫుల్ బాయిల్ చేయండి ఓకే సార్ ఓకే గురుజీ ఫుల్ బాయిల్ తోస్తాం వస్తాం సార్ అన్న కలిపేసి వీళ్ళు ఎక్కడ దొరికారు రా బ్రెయిన్ లెస్ పీపుల్ వాడి గడ్డం తప్ప మనిషి గొడ్డు నేను చేశారా నన్ను ఎందుకు కూర్తున్నావు నీ బాస్ ఏం చేస్తుంటాడు నీకు తెలియదురా నిజం బాబా ఒట్టు ఆ పొట్టాడు మేనర్ ఫైర్ మేనర్ ఫైర్ అంటుంటే అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడేమో అనుకున్నా వీడు కావాలని మని నేర్పించింది వినిమనిద్దరు చాలా వీలేట్రా బాబు మాట్లాడితే చంపేస్తా చంపేస్తా అట్టాడు రే నువ్వు నడిచి చెప్పేస్తేనే నాకు చెప్పేస్తా చంపా నేను చెప్తావురా ఏదో చైర్ అండగా బుక్ వేపాం పోలీస్ని తప్పించుకొని జైల్లో తక్కనుట్టుంది అప్పుడే వీడి వల్లే పొడి వెళ్ళిపోయినట్టు రాసి మిస్టర్ ఏసిపి జ్యోతి మనీ రెడీ చేసుకోమని చెప్పు ఐ కీప్ మై వర్డ్ యూ టు కీప్ యువర్ వర్డ్ దిస్ ఈస్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ వెయిట్ వెయిట్ జస్ట్ వెయిట్ అరే నేను ఎవరు అనుకుంటున్నావరా రెండు రాష్ట్రాలు నా ఫ్రెండ్స్ తెలుసా ఇడియట్ రాస్కిల్ ఫుల్ నాన్సెన్స్ ఫెలో వెయిట్ ఎవరమ్మా వాళ్ళంతా కిడ్నాపర్సా

అంటే నీకు తెలియకుండా నీ ఇంట్లోకి నీ రూమ్ లోకి నీ చైర్ లోకి నేను ఎలా వచ్చాను రా ప్రమాణ పూర్తిగా నాకు తెలియదు అమ్మా కావాలంటే మీ అమ్మ అడుగు అమ్మ పేరు ఎంత నువ్వు ఎక్కడ దొరికేవే తల్లి నేను కాదమ్మా లుక్ ఎట్ మై ఐడెంటిటీ లుక్ లుక్ క్లియర్లీ కిడ్నాపర్ చేస్తూ పైకి డిటెక్టివ్ లా చలామణి అవుతున్నావా ఎవరికి దొరకకుండా నీ కేసులన్నీ నువ్వే టేకప్ చేస్తున్నావు అనమాట నీ బట్టపుర్రలో ఎన్ని తెలివితేటలురా యూ టాకింగ్ మ్యాన్ ంగ్ ఫైర్ చెప్తే నాకు తెలుసు నువ్వే కిడ్నాప్ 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 అసలు నీ సంగతి